Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ ఈ రోజుతోటైతే కంప్లీట్ కాబోతున్నాయి. ఎవరైనా ఈ కోర్సెస్ కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి long term batch course Telugu మీడియానికి సంబంధించి టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది టూ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి కోర్సును టూ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. అదేవిధంగా group two English medium course కూడా ఇది ఫోర్ నైంటీ నైన్ ఉండేటువంటి కోర్సుని ఇప్పుడు త్రీ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. G P O Telugu medium course one ninety nine ఉండేటువంటి కోర్సును వన్ ఫార్టీ నైన్కి అయితే అందిస్తున్నాం. అండ్ ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా టూ నైంటీ నైన్ ఉంటే టూ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఇది కూడా ఫోర్ నైంటీ నైన్ ఉండేదాన్ని త్రీ నైంటీ నైన్కి అయితే అందిస్తున్నాం. ఈ ఆఫర్స్ అన్నీ ఒక్కరోజు ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. ఈ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేవి పెంచబడతాయి. ఎవరికైనా ఈ కోర్సెస్ కావాలనుకుంటే ఈ ఒక్కరోజు వీటిని తీసుకుంటాను ప్రయత్నం చేయండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, వాటిని చూసిన తర్వాతనే నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొలువులు ఎక్కడ అంటూ ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ ఏది? నిరుద్యోగులను నిండా ముంచిన ప్రభుత్వం ఏడాదికి రెండు లక్షల కొలువులు ఏమైనాయి? రెండు వేల ఇరవై నాలుగు జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ రాలేదు. మే నుంచి అని లీకులు, జూన్ రెండు వచ్చినా జాడలేదు. రాజీవ్ యువ వికాసంతో సరిపెడతారని టాక్, బీఆర్ఎస్ ప్రభుత్వం నకలుగా కాంగ్రెస్ సర్కార్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఏదైతే మనం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ఈ జాబ్ నోటిఫికేషన్ల పైన ప్రకటన వస్తుందని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే ఎదురు చూశారు. కాకపోతే నిరుద్యోగులకు మరోసారి నిరాశ ఎదురైనట్లు ఇక్కడైతే చూడవచ్చు. ఎటువంటి ప్రకటన మాత్రం ప్రభుత్వం నుంచి నిన్న రాలేదు. ఇక్కడ చూసినట్లయితే ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇస్తామని రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఓడో ఎక్కాక బోడమల్లయ్య సామెతలాగా జాబ్ క్యాలెండర్ ఊసే మర్చిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో హడావిడిగా ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదంటే ఇక్కడ చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణ సాకుతో దాన్ని మూలన పడేశారు. పైగా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు తాము అంటే తమ ఖాతాలో వేసుకొని నిరుద్యోగులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతో మళ్ళీ ఘోరంగా మోసపోయాయని చెప్పేసి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ మనకు ఒక న్యూస్ పేపర్లో తీయడం జరిగింది. సో మనకు గతంలో చూసాం, మే నుంచి నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి మనకు TGPSC చైర్మన్ కూడా ప్రకటించారు. కాకపోతే మే అయిపోయింది, ఇప్పుడు జూన్ రెండు కూడా వచ్చింది. వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కావచ్చు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఎటువంటి ప్రకటన లేదు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాజీవ్ యువ వికాసంతో సరిపెట్టేస్తారా అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు అంటే కాంగ్రెస్కు బీఆర్ఎస్కు పట్టిన గతే పడుతుందంటే ఇక్కడ మనకు మనకు ఎవరైతే మనకు విన్నర్స్ పబ్లికేషన్ ప్రసన్న హరికృష్ణ మాట్లాడినట్టు చూడవచ్చు. అదేవిధంగా పోస్టులు పెంచి నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది నిరుద్యోగులు మాట్లాడుతున్నారు చూడవచ్చు. త్వరలోనే ఉద్యమ కార్యాచరణ కూడా మొదలు పెడతామని చెప్పేసి మోతీలాల్ నాయక్ అంటున్నట్టుగా ఇక్కడ మనకు జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలి అంటే ఇక్కడ చూడవచ్చు. ఏడాదికి రెండు లక్షల జాబ్స్ ఏమయ్యాయి, జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేయాలి, వివి శ్రీనివాసరావును పదవి నుంచి తప్పించాలి, పోలీసు నిరుద్యోగుల నిరుద్యోగ అభ్యర్థులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వంపై పోలీసు నిరుద్యోగ అభ్యర్థులు మండిపడ్డారు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ తక్షణమే నోటిఫికేషన్లు ఇవ్వాలని గుర్తు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. గతంలో జీవో ఫార్టీ సిక్స్తో నష్టపోయినటువంటి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు వాపోయారు. రెండు వేల పదహారు పద్దెనిమిది అదేవిధంగా ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం ప్రతి నోటిఫికేషన్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చిందని, ఆ తర్వాత ప్రస్తుతం ప్రస్తుత ప్రభుత్వం ఒక్క పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారంటూ ఇక్కడ చూడవచ్చు. నోటిఫికేషన్లు లేక ఉద్యోగాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కాలయాపన చేయకుండా పోలీస్ ఉద్యోగార్థులకు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ ఇంతవరకు అమలుకు నోచుకోలేదని తెలిపారు. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ వయసును ముప్పై సంవత్సరాలకు పెంచాలని, ముఖ్యంగా ఆంధ్ర పోలీస్ అధికారి అయినటువంటి శ్రీనివాసరావును పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి తప్పించాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్టుగా మరొక న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనకు జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. నేటి నుంచి ప్రజల వద్దకే రెవెన్యూ, ఇరవై తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు, భూ సమస్యలపై దరఖాస్తుల స్వీకరణ పరిష్కారం, కలెక్టర్లు మానవీయ కోణంలో సమస్యలు పరిష్కరించాలి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటూ ఇక్కడ చూడవచ్చు. ఏదైతే వీళ్ళు కొన్ని మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అయితే భూభారతి యాక్ట్ తీసుకొచ్చారో అది సక్సెస్ఫుల్ అయిందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా జీపీఓలకు త్వరలో నియామక పత్రాలు కూడా అందించబోతున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో టోటల్గా ఏదైతే మనకు మూడు వేల ఐదు వందల యాభై మంది సెలెక్ట్ అయ్యారు కదా, వారికి నియామక పత్రాలు అందివ్వబోతున్నట్లు ఇక్కడ అయితే మెన్షన్ చేశారు. ఇక మిగతా వారిని ఎలా ఫిల్ చేస్తారనేటువంటి మాత్రం ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో ఆరు వేల మంది సర్వేయర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఏదైతే మనకు ఈ సర్వేయర్లకు సంబంధించి కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో మనకు ఏదైతే వీళ్ళకి శిక్షణ ఇచ్చి తీసుకున్నారు కదా, వాళ్ళు ఒక ఆరు వేల మంది ఉండబోతున్నట్లు ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. మిగిలినటువంటి ఏడు వేల నాలుగు వందల పోస్టులతోటి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఆ దిశగా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. కానీ నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే మనకు రైల్వే ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల పోస్టులు ఖాళీ, రైల్వేలో ఏటా పెరుగుతున్నటువంటి వేకెన్సీలు, మూడేళ్లలో ఒకటి పాయింట్ నాలుగు ఒక లక్షల మంది ఉద్యోగ విరమణ అని చెప్పేసి ఇచ్చారు. పట్టాలెక్కని నియామకాలంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సో ప్రధాన జోన్లలో ఖాళీలు ఎలా ఉన్నాయి, దానిలో మనకు నాన్ గెజిటెడ్ వచ్చేసి దాదాపుగా మూడు లక్షల పన్నెండు వేలు ఉన్నాయట. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సంబంధించి పద్దెనిమిది వేలు ఇచ్చారు. అదేవిధంగా గెజిటెడ్ ఒక ఇరవై ఎనిమిది వందల వేకెన్సీస్, మొత్తం మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల వేకెన్సీస్ మనకు రైల్వేలో ఏటా ఈ వేకెన్సీస్ పెరుగుతూనే వస్తున్నాయి, నియామకాలు జరగట్లేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొన్ని జోన్ల వారీ ఇచ్చారు. ఈశాన్య రైల్వేలో మనకు ముప్పై ఎనిమిది, పశ్చిమ రైల్వేలో ముప్పై ఆరు, అదేవిధంగా ఉత్తర రైల్వేలో పది అండ్ మధ్య రైల్వేలో కనుక చూసినట్లయితే మనకు ఇరవై ఎనిమిది వేల వేకెన్సీస్ ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నియామకాల తీరు ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా, అంటే ఎట్లా భర్తీ చేశారనేటువంటిది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా వేకెన్సీస్ రైల్వేలో కూడా ఉంటున్నాయి. సో వీటిని కూడా సెంట్రల్ గవర్నమెంట్ వీటిని ఫిల్ చేయాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నట్లయితే ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ వచ్చింది. అదేవిధంగా వెలుగు సక్సెస్లో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. ఒకసారి మీరు వాటిని డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్లయితే పోలాండ్ అధ్యక్షుడిగా కరోల్ ఎన్నిక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి, ఈ వివిధ దేశాల్లో ఎవరైతే ఎన్నికవుతారో వారికి సంబంధించి మనకు డైరెక్ట్గా ఆ దేశం పేరు అడగవచ్చు, లేకుంటే అతని పేరు అంటే అతని పేరుతో కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. పోలాండ్ అధ్యక్ష పదవికి జరిగినటువంటి ఎన్నికల్లో కన్జర్వేటివ్ లా అండ్ జస్టిస్ పార్టీకి చెందినటువంటి కరోల్ నవ్రోకి ఎన్నికైనట్లు ఇక్కడ చూడవచ్చు. అత్యంత ఉత్కంఠంగా సాగినటువంటి పోరులో నవ్రోకి యాభై పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు రాగా ప్రత్యర్థి వార్సా మేయర్ రఫల్ ట్రాస్ కోవస్కి అనేటువంటి పర్సన్కు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి ఓట్లు పోలైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. పేరు ఇంపార్టెంట్, ఏ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్ష ఎన్నికలు అనేది గుర్తుంచుకోవాలి, పోలాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. గెలిచినటువంటి పర్సన్ ఎవరిక నవ్రోకి, కరోల్ నవ్రోకి అనేటువంటి పర్సన్ గెలవడం జరిగింది. ఒక్కొక్కసారి పార్టీ పేరు కూడా అడుగుతున్నాడు, Conservative Law and Justice Party అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఐఎస్బికి ప్రపంచ టాప్ ట్వంటీ త్రీ స్థానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. Financial Times two thousand twenty five ర్యాంకుల్లో ఘనత. సో దేశంలోని ప్రఖ్యాత విద్యా సంస్థ ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అంతర్జాతీయ స్థాయిలో మరోసారి సత్తా చాటింది. Financial Times Executive Education System ranking two thousand twenty ఫైవ్లో ఈ ఆసియాలోకెల్లా మొదటి ర్యాంకును, అదేవిధంగా ప్రపంచ స్థాయిలో చూసినప్పుడు ఇరవై మూడో ర్యాంక్ అనేది సాధించింది. అంటే మనకు ఆసియాలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఓవరాల్గా ప్రపంచంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ పరంగా చూసినప్పుడు ఇరవై మూడో స్థానంలో ఉన్నట్టు చూడవచ్చు. లాస్ట్ ఇయర్ ఇరవై ఆరో స్థానంలో ఉందంట. ఈసారి కొంచెం ఒక మూడు స్థానాలు మెరుగుపరుచుకొని ఇరవై మూడో స్థానానికి అయితే రావడం జరిగింది. ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. మన భారతదేశం నుంచి ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ ఏది అండ్ అది ఏ స్థానంలో ఉంది, ఆసియాలో మొదటి స్థానంలో ఉంది, ప్రపంచంలో చూసినప్పుడు ఇరవై మూడో స్థానంలో ఉన్నట్లు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ బీసీసీఐ అధ్యక్షుడిగా రాజీవ్ శుక్లా అంటూ చదవచ్చు. రోజర్ బిన్నీ స్థానంలో తాత్కాలిక బాధ్యతలు. సో భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ తాత్కాలిక అధ్యక్షుడిగా రాజీవ్ శుక్లా బాధ్యతలు చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నియామకాలకు సంబంధించి నేరుగా అడగవచ్చు, ఆ పేరు గుర్తుంచుకోండి, ఏ సంస్థకు అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ మాంసం తినడంలో మనమే టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. పరిమాణంలో ఒకటో స్థానం, తినేవారి సంఖ్యలో ఏడో స్థానం. సో ఎన్ ఎన్ఎంఆర్ఐ అదేవిధంగా నేషనల్ హెల్త్ ఫ్యామిలీ సర్వే నివేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా important. National హెల్త్ ఫ్యామిలీ సర్వే నివేదిక మనకు ఇటీవల కాలంలో ఎగ్జామ్లో ఎక్కువగా అడుగుతున్నాడు. ఈ వీళ్ళు ఇచ్చేటువంటి సర్వేలు కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దేశంలో మనకు మాంసాహార వినియోగంలో పరిమాణం పరంగా తెలంగాణ మొదటి స్థానంలో నిలిచింది. అదేవిధంగా ఇదే ఈ మేరకు National Meat Research Institute of India survey ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. తెలంగాణలో సగటున ఒక్కొక్కరికి నెలకు రెండు కే అంటే ఒక్కొక్కరు నెలకు రెండు కేజీల మాంసాన్ని తింటున్నట్లు వాళ్ళు వెల్లడించారు. అలాగే తినేవారి సంఖ్య పరంగా చూసుకుంటే తెలంగాణ ఏడో స్థానంలో ఉందంట. అండ్ మొదటి స్థానంలో సంఖ్యాపరంగా చూసినట్టయితే మనకు నాగాల్యాండ్ ఉంది ఇక్కడ గుర్తుంచుకో నైంటీ నైన్ పర్సెంట్. తర్వాత బెంగాల్, కేరళ, ఏపీ. ఇది టోటల్గా సంఖ్యాపరంగా అనమాట, శాతం సంఖ్యాపరంగా చూసినప్పుడు. పరిమాణం పరంగా అంటే ఆ తీసుకునే క్వాంటిటీ పరంగా చూసినప్పుడు తెలంగాణ మొదటి ప్లేస్లో ఉన్నట్లు గుర్తుంచుకోండి, నేరుగా అడగవచ్చు. ఇంకా నెక్స్ట్ జీ సెవెన్ సదస్సుకు గైరాజర్ కానున్నటువంటి మోదీ. సో మనకి నెల పదిహేను నుంచి పదిహేడు వరకు కెనడాలో జరిగేటువంటి జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు మోడీ గారు గైరాజరవుతున్నట్లు ఇక్కడ విశ్వసనీయ వర్గాలు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇలా జరిగితే గత ఆరేళ్లలో ఇదే ప్రథమం అంట. రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో పాటు పశ్చిమాసియాలో సంక్షోభం తదితర కీలక భౌగోళిక అంశాలపై సదస్సులో చర్చించేటువంటి అవకాశం కూడా ఉందంట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ జీ సెవెన్ సదస్సు ఈసారి ఎక్కడ జరుగుతుంది, ఈ వేదిక మీదనే మన క్వశ్చన్ అడుగుతాడు. గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది కెనడాలో జరుగుతుందని గుర్తుంచుకోండి. డేట్లు కూడా ఇంపార్టెంట్. సో జీ సెవెన్ ఎప్పుడు ఏర్పడింది, జీ సెవెన్ కూటమిలో భారత్ ఉందా, ఏ ఏ దేశాలు ఉన్నాయని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ మనకు వైద్య రంగంలో ఉత్తమ సేవలు అంది అందించినటువంటి నర్సులకు ఏటా నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డును అయితే ప్రదానం ప్రదానం చేస్తారు. అయితే మనకు మే ముప్పైన ఈ అవార్డ్స్ ఢిల్లీలో ఇవ్వడం జరిగింది రాష్ట్రపతి భవన్లో. దేశవ్యాప్తంగా పదిహేను మందికి రాష్ట్రపతి గారు ఈ అవార్డుని అయితే ఇవ్వడం జరిగింది. ఈ మెంబ ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. దీనిలో మన Andhra Pradesh Kurnool regional health and family welfare training సెంటర్లో ఏఎన్ఎంగా పనిచేస్తున్నటువంటి ఈ వలివేటి శుభావతికి కూడా ఈ పదిహేను మందిలో ఒక పర్సన్గా ఉన్నారు. అది కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా ఉంటే వారి వారి పేర్లను కూడా మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు అమెరికా ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి ఈ జాతీయ spelling bee two two thousand twenty five పోటీలో హైదరాబాద్ మూలాలున్నటువంటి ఈ ఫైజాన్ జాకీ పదమూడేళ్ల వ్యక్తి మనకు విజేతగా నిలవడం జరిగింది. టెక్సాస్లో ఉంటున్నటువంటి ఇతడు ఇరవై ఒకటో రౌండ్లో సో ఆ ప్రత్యర్థిపై గెలవడం జరిగింది అన్నమాట. గుర్తుంచుకోండి, అతని పేరు అండ్ గెలిచినటువంటి టైటిల్ పేరు ఏంటనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ద్రవ్య లోటు లక్ష్యమైనటువంటి ఫోర్ పాయింట్ ఎయిట్ శాతాన్ని జీడిపిలో సాధించిందని మనకు controller general of accounts C G A రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైన తెలిపిందంట. ఇది గుర్తుంచుకోండి. మనకి ఈసారి ఈ ద్రవ్యలోటు టార్గెట్ ఇది కదా ఫోర్ పాయింట్ ఫైవ్, దీన్ని ఇక్కడ వరకు సాధించినట్టు ఇక్కడ జరగవచ్చు. మనకు ఫిబ్రవరిలో పార్లమెంటు ప్రవేశపెట్టినటువంటి సవరించినటువంటి అంచనాలు మనకి ఎంత ఉండేదంటే పదిహేను లక్షల అరవై తొమ్మిది వేల కోట్లు ఉండేది. ఇప్పుడు అది పదిహేను లక్షల డెబ్బై ఏడు కోట్లకు చేరిందనమాట. ఇరవై మూడు ఇరవై నాలుగు చూసినప్పుడు ఐదు పాయింట్ ఆరు మూడు శాతం ఉండేది ఈ సవరించిన అంచనాల ప్రకారం ద్రవ్యలోటు. మీకు ఎకనామిక్ సర్వే చదివితే ఇంకా కొంచెం క్లారిటీ వస్తుంది. ఇక నెక్స్ట్ అంగారకుడికి సమీపంలో మనకు two thousand sixteen H O three అనేటువంటి ఉపగ్రహ శకలం నుంచి నమూనాలను సేకరించినందుకు చైనా ఈ తియాన్వెన్ టూ అనేటువంటి ఒక వ్యోమనౌకను ప్రయోగించిందట. దీన్ని దక్షిణ చైనాలో ఉన్నటువంటి అంతరిక్ష కేంద్రం నుంచి Long March three B rocket ద్వారా నింగిలోకి పంపినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా? ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మనం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఒక్కరోజే ఉంటాయి, రేపటి నుంచి మళ్ళీ ప్రైజెస్ పెరుగుతాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే కోర్సు ఈరోజు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. ఆ క్లాసెస్ చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ప్రతి కోర్స్ పైన ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ అనేటువంటి మనం ఆఫర్ ఇస్తున్నాం. రేపటి నుంచి మళ్ళీ యాజ్ it is price అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కోర్సెస్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. Thanks for watching.